So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఇజ్రాయెల్ వారు ఖత్తర్ పైన దాడి చేశారు కదండి. సో హమాస్ నేతలు ఉన్నారు. సో వాళ్ళపైన మేము దాడి చేసాం తప్ప ఖత్తర్ పైన కాదని చెప్పి ఇజ్రాయెల్ అనౌన్స్ చేసింది. కానీ ఈ ఖత్తర్ పైన దాడి చేయడం ఈ గల్ఫ్ దేశాల్లో ఏ దేశం కూడా క్షమించలేని నేరంగా పరిగణించి పూర్తిగా ఖండిస్తున్నాయండి. కువైట్ అయితే ఇది చాలా పెనుముప్పుకు దారితీస్తుంది. సో గల్ఫ్ దేశాలు చాలా ప్రశాంతమైన దేశాలు, ప్రశాంతమైన జీవనం కలిగిన దేశాలు. సో ఇటువంటి వారిని మీరు యుద్ధ భయంతో భయపడడం కానీ, మా పైన యుద్ధానికి ప్రకటించడం కానీ, సో ఇది సరైన చర్య కాదు, ఇది మీకు ఏమాత్రం మంచిది కాదు అని చెప్పి కువైట్ తరఫున ఇజ్రాయెల్కి వార్నింగ్ కూడా ఇచ్చారు. సో నెక్స్ట్ ఇమ్కో ఇమ్కో కంపెనీ ఉందా కువైట్లో? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుంది కొంచెం తెలియచేయండి. ఒక మిత్రుడికి ఇందులో జాబ్ వచ్చినట్టుంది. సో న్యూస్ అంతా ఈ యుద్ధం చుట్టూనే ఉందండి. ఖత్తర్లో బాంబు దాడి జరిగింది కదా ఇజ్రాయెల్ వాడు, ఈ దీని చుట్టూనే ఉందండి న్యూస్ అంతా. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఒక మహిళ పడుకున్న భర్త పైన యాసిడ్ పోసేసిందండి. మొత్తం సౌదీ దేశమంతా ఉలిక్కిపడింది. పడుకున్న భర్త పైన యాసిడ్ పోసేసిందంట, అతను టార్చర్ తట్టుకోలేక. నెక్స్ట్ సౌదీ నేషనల్ వైడ్గా జరిగిన చెకింగ్లో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల ఎనభై రెండు మందిని పట్టుకోగా ఈ చాలామందిని డిపోర్ట్ కూడా చేస్తారు సౌదీ నుండి. నెక్స్ట్ ఇజ్రాయెల్ పైన మండిపడ్డారు క్రౌన్ ప్రిన్స్ గారు. కారణం ఏంటంటే సో ఖత్తర్ ఖత్తర్ పైన దాడి జరిగింది, ఇజ్రాయెల్ వాళ్ళు దాడి చేశారు, హమాస్ నేతలపై దాడి దాడి చేశారు. సో అయితే ఇది తీవ్రమైన క్షమించరాని నేరంగా పరిగణించారు సో సౌదీ వారు. సో సౌదీ పూర్తిగా ఖండించింది ఈ యొక్క ఇజ్రాయెల్ చర్యని, ఇది సరైన చర్య కాదని చెప్పి పూర్తిగా ఖండించి ఇజ్రాయెల్కి వార్నింగ్లు కూడా జారీ చేశారు. నెక్స్ట్ సౌదీలో ఒక యాక్సిడెంట్ జరిగింది, చాలా భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్లో ఒక తండ్రి, ఏడుగురు పిల్లలు కూడా చనిపోయారు. నెక్స్ట్ మనం యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే ఒక వ్యక్తి నైట్ టైం క్యాంప్ నుండి బయటకు వెళ్ళి తిరిగి రిటర్న్ తిరిగి రాలేదండి, ఇంతవరకు రాలేదంట. సో ఏమయ్యాడో తెలియట్లేదు. వాళ్ళు పోస్ట్ కామెంట్ కూడా ఇచ్చారు, అతను ఆచూకీ తిరిగి రాలేదు. సో ఇతని వివరాలు తెలిస్తే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్లో కాల్ చేసి తెలియజేయగలరు. నెక్స్ట్ లక్ అంటే ఇతందేనండి. లక్ అంటే మామూలు లక్ కాదు, యూపీకి చెందిన వ్యక్తి అండి. సో ఇతను దుబాయ్లో లాటరీ టికెట్ కొన్నాడు, ముప్పై ఐదు కోట్లు లాటరీ తగిలింది. ముప్పై ఐదు కోట్లు. నిజంగా ఇతను లక్ అనే దానికి బ్రాండ్ అంబాసిడర్గా పెట్టచ్చు ఇతన్ని. సో మామూలు అంబా లక్ కాదు, ముప్పై ఐదు కోట్లు, ఒక కోటి రెండు కోట్లు కాదు, ముప్పై ఐదు కోట్లు లాటరీ తగిలింది. లైఫ్ లైఫ్ ఏంటి, దగ్గర దగ్గర ఐదు ఆరు జన్మలు కూర్చుని తిన్న తర్వాత అంత డబ్బు అది. సో ఇదండి సంగతి. Next next generation airport airport యొక్క నమూనా ఇది. దుబాయ్లో ఈ ఎయిర్పోర్ట్ త్వరలో మనం రెడీ కాబోతుంది. సో ఒమన్ విషయానికి వెళ్దాం. ఒమన్ విషయానికి వెళ్తే ఇండియా వెళ్ళాలనుకునేవారు మీ యొక్క ఆ పేపర్ వర్క్ ఏదైతే ఉందో రెండు నెలల ముందే చేసుకోండి. డిసెంబర్ వరకు టైం ఉంది కదా, తర్వాత చేద్దాం, ఎల్లుండి వెళ్దాం, ఏ ఎంబసీకి వెళ్దాం, సనద్ ఆఫీస్కి వెళ్దాం అని టైం వేస్ట్ చేయొద్దు. ఎంఓ ఎంఓఎల్ అధికారులు తెలియజేశారు. మీ యొక్క పేపర్ వర్క్ ముందే పూర్తి చేసుకొని ఉంచుకోండి అని చెప్పి అధికారులు తెలియజేశారు. సో నెక్స్ట్ ఒమానీ సుల్తాన్ గారు ఖత్తర్ అమీర్ గారితో టెలిఫోన్లో సంబంధించారు. సో అన్ని విధాలుగా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేశారు. తర్వాత బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఖత్తర్ పైన దాడి జరిగింది కదండి, హమాస్ అది హమాస్ నేతల పైన ఈ ఇజ్రాయెల్ వాళ్ళు దాడి చేశారు. అయితే ఇది క్షమించరాని నేరంగా పరిగణించారు బహ్రెయిన్ వారు. సో ఇది ఈ జరిగిన అటాకు ఖత్తర్ పైన కాదు, యావత్ గల్ఫ్ పైన జరిగినట్టే అని మేము భావిస్తామని చెప్పి హెచ్ఎం కింగ్ గారు తెలియజేశారు. సో ఖత్తర్ అమీర్ గారితో ప్రత్యేకంగా ప్రత్యేకంగా టెలిఫోన్లో సంభాషించారు కూడా. న్యూస్ అంతా ఈ యుద్ధం చుట్టూనే ఉందండి. సో ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే బయట వీసాతో ఉన్నాడు ఒక వ్యక్తి, బయట వీసాతో ఉన్నాడండి. అతనికి జాబ్ లేక ఇబ్బంది పెడుతున్నాడు. డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం అతనికి ఏదైనా జాబ్ ఉంటే తెలియజేయండి. ఖత్తర్లో బాంబులు పడ్డాయి కదండి. సో ఇజ్రాయెల్ వాళ్ళు బాంబులు వేశారు. అదేంటే అది ఇజ్రాయెల్ వాళ్ళు అనౌన్స్ కూడా చేశారు, మేము హమాస్ నేతలపైన మాత్రమే, ఎందుకంటే ఆల్రెడీ మేము ఖత్తర్కి అనౌన్స్ చేశాము. సో హమాస్ ఈ హమాస్ వాళ్ళకి ఎటువంటి ఆశ్రయం కల్పించొద్దు, ఉగ్రవాదాన్ని పెంచొద్దు అని చెప్పి అయినా వాళ్ళు పట్టించుకోలేదు. తప్పనిసరి తప్పనిసరి పరిస్థితుల్లో ఒకప్పుడు ఇజ్రాయెల్కి తీవ్ర నష్టం కల్పించారు వీళ్ళు హమాస్ నేతలు. సో వాళ్ళను మాత్రమే మేము టార్గెట్ చేసి మేము బాంబులు వేసాం తప్ప ఖత్తర్కి ఎటువంటి నష్టం కల్పించాలని కాదు, ఖతారీ పౌరుల్ని ఎటువంటి హాని కలిగించాలని కాదని చెప్పి ఇజ్రాయెల్ వారు అనౌన్స్ చేశారు. కానీ జరిగిన దాడిలో ఒక ఖతారీ సోల్జర్ కూడా చనిపోయాడు. సో ఇది తీవ్రమైన పరిణామంగా పరిగణిస్తున్నారు. సో ఖతార్ అయితే మాత్రం ఎప్పుడు ఎటువంటి యాక్షన్ తీసుకుంటుందో ఇంతవరకు ఎటువంటి లేదు, చర్య చర్చలు జరుగుతున్నాయి. సో ఖత్తర్ మేబీ దీనికి రివర్స్ అయితే మేబీ కొత్త యుద్ధం దారితీసే అవకాశం ఉంది. సో కానీ గల్ఫ్ దేశాల్లో మాత్రం యుద్ధాలు రాకూడదు, ఎందుకంటే కొన్ని లక్షల మంది ప్రజలు గల్ఫ్ దేశాల్లో ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఆధారపడి ఉన్నారు. సో ఖత్తర్ లాంటి దేశం, ధనిక దేశం, ఈ ఈ దేశంలో విదేశీ ఇన్వెస్ట్మెంట్స్ భారీగా పెరుగుతున్నాయి. యుద్ధం అంటూ మొదలైందంటే ఈ ఖత్తర్ ఎకానమీ పడిపోతుంది. సో ఎంతోమంది విదేశీయులకి ఉద్యోగ అవకాశాలు కూడా కోల్పోతారు. సో ఇజ్రాయెల్ నిజంగా క్షమించడాన్ని నేరం చేసిందని చెప్పి అన్ని గల్ఫ్ దేశాల వాళ్ళు ఏకకంఠంతో అంటున్నారు. తర్వాత అల్ట్రేడ్ అల్ట్రేడ్ కంపెనీ ఆఫ్షోర్ ఆన్షోర్లో వర్క్ చేస్తుందండి. ఈ కంపెనీ ఉందా ఉందా లేదో కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులకి ఈ కంపెనీలో జాబ్స్ వచ్చాయంట. కొందరు మిత్రులు నాకు కామెంట్లు పెట్టారండి, నా వయసు ముప్పై ఏడు ముప్పై తొమ్మిది, సో మేము పెన్షన్ పాలసీ ఎలిజిబుల్ కాదని చెప్పి చేసుకోవచ్చండి. ముప్పై ఏడు ముప్పై తొమ్మిది అప్ టు యాభై రెండు సంవత్సరాల వరకు చేసుకోవచ్చు. సో ఎందుకంటే అరవై సంవత్సరాల లోపు కట్టుబడి పూర్తి అయిపోవాలి. ఇది డెబ్బై సంవత్సరాల వరకు కానీ వంద సంవత్సరాల వరకు కానీ పెన్షన్ వస్తుంది అనమాట. మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా, వంద కావాలంటే వంద సంవత్సరాల వరకు పెన్షన్ తీసుకోవచ్చు, డెబ్బై అంటే డెబ్బై తీసుకోవచ్చు. ఎందుకంటే డెబ్బై సరిపోతుంది, వంద సంవత్సరాల వరకు ఎవరో బతుకుంటారు కాబట్టి. సో తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు.